ఈరోజు అత్యంత ప్రతిష్టాత్మకంగా జనహిత పాదయాత్ర Telangana Pradesh కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో అఖిల భారత కాంగ్రెస్ కమిటీ జనరల్ సెక్రటరీ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా మన ప్రియతమ నాయకులైనటువంటి రాష్ట్ర రథసారథి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి ఈ కార్యక్రమానికి సూత్రధారి మరి ఈ దాత మన రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది అత్యంత వైభవోపేతంగా మరి కార్యక్రమం కాసేపట్లో పాదయాత్ర సాధించడం జరుగుతుంది. మరి గడిచిన రెండు సంవత్సరాల నుంచి మరి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు మరి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రాంతమైనటువంటి మన సీనియర్ నాయకుడు, మన మాజీ డిప్యూటీ సీఎం, ఈరోజు మంత్రివర్యులైనటువంటి దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఈరోజు ప్రజాహిత పాదయాత్రని ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాను.